మంచి సంగీతం, సాహిత్యం ఉన్న చోట వైషమ్యాలుండవని శాంతా బయోటెక్ వ్యవస్థాపకుడు డాక్టర్ వరప్రసాద్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో శ్రీరామ సంస్కృతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల 617వ జయంత్యుత్సవాన్ని ఘనంగా జరిపారు. ముఖ్య అతిథిగా హాజరైన వరప్రసాద్ రెడ్డి మానవుల్లో పశు ప్రవృత్తి పెరిగి సాత్వికత తగ్గిపోయిందన్నారు. ప్రముఖ సాహితీవేత్త తాళ్లపాక పద సాహిత్య విశ్లేషకుడు వెంకట్ గరికపాటికి అన్నమయ్య తత్వ ప్రచార సుధాకర బిరుదును ప్రదానం చేశారు. అన్నమాచార్యులు రాసిన 32,000 కీర్తనల్లో 18,000 మాత్రమే దొరికాయని, అందులోనూ వివరణ ఇచ్చినవి కొన్ని మాత్రమే ఉన్నాయన్నారు. ఆ దిశగా మరింత కృషి జరగాల్సిన అవసరం ఉందని డాక్టర్ వరప్రసాద్ రెడ్డి అభిప్రాయపడ్డారు.
మనమందరం అన్నమాచార్య కీర్తనలు చాలా శ్రావ్యంగా ఉంటే వింటాం. అన్నమయ్య పదకవితలు ఆ శిల్పాలకి అందమైన పరికిణిగా కట్టినటువంటి సంగీతాన్ని విని అంతటితో సరిపెట్టుకుంటాం. ఆ కీర్తనలో ఉన్నటువంటి సాహిత్యాన్ని విడమరిచి చెప్పకపోతే మనకు అర్థం కాదు. అది 15వ శతాబ్దం నాటి తెలుగు, ఈనాటి తెలుగు కాదు. అది అనేక పదాలకి మనకు అర్థం కూడా తెలియదు. అలాంటి పాతకాలం నాటి తెలుగులో ఉన్న పదాలకి వివరణ ఇచ్చి ఆ సాహిత్యం పట్ల మక్కువ కలిగించినటువంటి విశేషమైన కృషి చేసిన గరికపాటి గారికి ఇవాళ ఈ సన్మానం సముచితం.